శిష్య, ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, క్రైస్తవులు ప్రార్థనలో కూర్చోకుండా మనం వాళ్ళకి మంచిగా మసాజ్ చేయాలి. ఒకవేళ వాళ్ళు ప్రార్థనలో కూర్చున్నా కానీ ఒళ్ళంతా మత్తుగా ఉండేలా, ప్రార్థన ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని అనుకునేలాగా అనకొండ ఆవలింపులు వదులుతూ ఉండాలి వాళ్ళు. ఎలాంటి ఆవలింపులు రా శిష్య? ఆ, అనకొండ ఆవలింపులు కుదువు కాదు. రేయ్, అది అనకొండ కాదురా, అనకొండ. నీకు రానే కాదు, దా కూడా రాదనమాట. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, పనికిరాని మాటలు చెప్పేటప్పుడు, కబుర్లు మాట్లాడేటప్పుడు, లోకానుసారమైన వార్తలు చెప్పుకునేటప్పుడు నువ్వు మసాజ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తే మనకే మంచిది, మన పని సులువు.